కేంద్ర ప్రభుత్వం అన్నదాతలను ఆర్థికంగా ఆదుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రారంభించబడ్డటువంటి PM కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించినటువంటి ఇరవైవ విడత రెండు వేల రూపాయల నగదు ఎప్పుడు అన్నదాతల అకౌంట్లలో జమ అవుతుంది? మరి ఈ ఇరవైవ విడత అర్హులు ఎవరు? మరి అందులో మీరు ఉన్నారా లేరా? ఏ విధంగా తెలుసుకోవాలి? మరియు మనకు ఇరవై విడత రావాలంటే ఏం చేయాలి అనేటువంటి పూర్తి విషయాల గురించి అయితే మనం ఒక్కసారి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే కొంచెం లెంతీగా ఉంటుంది, తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ఇప్పటి వరకు పద్దెనిమిది, పదిహేడు, పదహారు విడతల్లో వచ్చి పంతొమ్మిదో విడత డబ్బులు రానటువంటి వాళ్ళు ఏం చేయాలి, ఇరవై విడత రావాలంటే అనేటువంటి విషయాల గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇక మనము ఇప్పుడు టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. PM కిసాన్ ఇరవయో విడత వచ్చేది ఎప్పుడంటే రెండు వేలు పడేది ఈ రైతులకే. మీరు అర్హులో కాదో చెక్ చేసుకోండి. PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవయో విడత రైతుల ఖాతాలోకి వచ్చే నెలలో విడుదల కావచ్చు. రెండు వేలు అకౌంట్లో పడాలంటే రైతులు ఈ క్రింది అర్హతలు కలిగి ఉండాలి. అయితే మనకు వచ్చే నెల అంటే ఇది మే, జూన్లో మనకైతే ఈ యొక్క ఇరవై విడతకు సంబంధించినటువంటి రెండు వేల రూపాయల నగదు అకౌంట్లో జమ అవుతుంది. అయితే ఆ నగదు రావాలంటే మీరు చేయాల్సినటువంటి కొన్ని పనులు ఉన్నాయి, అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాము. ప్రధానమంత్రి సమ్మాన్ నిధి యోజన ఇరవై విడత జూన్ రెండు వేల ఇరవై ఐదులో రైతుల ఖాతాల్లో వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ విడతలో అర్హత కలిగినటువంటి రైతన్నలకు రెండు వేల రూపాయల డబ్బులు పడతాయి. అయితే ప్రభుత్వం ఇంకా PM కిసాన్ ఇరవై విడత అధికారిక తేదీని అయితే ప్రకటించలేదు. జూను మూడు లేదా నాలుగో వారంలోనైతే రైతుల ఖాతాల్లో రెండు వేల రూపాయల నగదు పీఎం కిసాన్కు సంబంధించింది అయితే పడేటువంటి అవకాశం ఉంది. అయితే జూన్లోనే ఎందుకు పడతాయి అని చెప్పేసి అంటున్నానంటే మనకు ఈ యొక్క పీఎం కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులు ప్రతి నాలుగు నెలలకు ఒకసారి అయితే రెండు వేల రూపాయలు పడతాయి. సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే కదా. అయితే గత గతంలో పంతొమ్మిదో విడతలు అయితే మనకు ఫిబ్రవరిలో పడడం జరిగింది. ఫిబ్రవరి నుంచి చూసుకుంటున్నట్లయితే మనకు జూన్లోనైతే ఈ యొక్క ఇరవయో విడత డబ్బులు రెండు వేల రూపాయలు అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లో జమ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క ఇరవయో విడత నగదు మీకు రావాలంటే అన్నదాతలు చేయాల్సినటువంటి కొన్ని పనులు ఉన్నాయి. అవేమిటో ఇప్పుడు మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక PM కిసాన్ స్కీమ్ ఏంటి? రైతులకు ఆర్థిక సాయం అందించడం, తద్వారా వ్యవసాయానికి సంబంధించినటువంటి చిన్న చిన్న అవసరాలను తీర్చుకోవచ్చును. ఆదాయాన్ని పెంచుకోవడమే PM కిసాన్ పథకము లక్ష్యం. ఈ పథకం కింద ఇచ్చేటువంటి డబ్బును నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలకు పంపవచ్చు. ఇదంతా పారదర్శకంగా ఉంటుంది. అయితే PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అన్నదాతలను ఆర్థికంగా బలోపేతం చేయడం కోసమే ఈ యొక్క పథకాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి అయితే రెండు వేల రూపాయల నగదును అన్నదాతలకు అకౌంట్లలో నేరుగా జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వము. ఈ యొక్క PM కిసాన్ డబ్బులు రెండు వేల రూపాయలు రావాలంటే ఎవరు అర్హులు, ఎవరికి వస్తుంది అనేటువంటి విషయాలను ఒక్కసారి చూద్దాం. ఇక సాగు భూమి తమ పేరు మీద ఉన్న రైతులు ఈ పథకానికి అర్హులు. అయితే కొన్ని కేటగిరీల రైతులు ఈ పథకాన్ని పొందలేరు. మరి వాళ్ళు ఎవరో చూద్దాం. ఇక సంస్థాగత భూములు, భూమి ట్రస్టు లేదా సంస్థ పేరు మీద ఉంటే అప్పుడు పథకం ప్రయోజనము పొందలేరు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అర్హులు కారు. దీనికి కొంచెం మినహాయింపు ఏంటంటే మల్టీ టాస్కింగ్ సిబ్బందికి మినహాయింపునైతే ఇచ్చారు. అదేవిధంగా వృత్తి నిపుణులు, రిజిస్టర్ వైద్యులు, ఇంజనీర్లు, న్యాయవాదులు, సిఏ మొదలైనటువంటి వారికి మినహాయింపు. పన్ను చెల్లింపుదారులు అయితే గత అంచనా సంవత్సరంలో ఆదాయ పన్ను చెల్లించిన రైతులు ఈ పథకం కిందికి రారు. ఎవరైతే మనకు IT ఉంటుంది కదా, IT పన్ను చెల్లించేటువంటి వారికి భూమి ఉన్నా కూడా వారికి పిఎం కిసాన్కు సంబంధించినటువంటి రెండు వేల రూపాయల నగదు అయితే రాదు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్తుంది. పిఎం కిసాన్కు సంబంధించినటువంటి పేమెంట్ను ఎలా చెక్ చేసుకోవాలో చూద్దాము. పిఎం కిసాన్ రైతులు అధికారిక వెబ్సైట్ను విజిట్ చేయడం ద్వారా వాయిదా స్టేటస్ చెక్ చేసుకోవచ్చును. ఇందుకోసం పేమెంట్లో ఆలస్యం జరగకుండా తమ బ్యాంక్ అకౌంటు, ఆధార్ కార్డు డేటాను అప్డేట్ చేయాలి. మీరు అర్హత కలిగిన రైతు డాక్యుమెంటు సరైనవి అయితే జూన్ రెండు వేల ఇరవై ఐదులో వచ్చే ఇరవయో వాయిదాను పొందవచ్చును. నేరుగా మీ బ్యాంకు ఖాతాలోనే డబ్బులు పడతాయి. రైతులు తమ వివరాలను సకాలంలో అప్డేట్ చేసుకోవాలి. అధికారిక పోర్టల్లో కూడా స్టేటస్ చెక్ చేసుకోవచ్చును. అయితే ముఖ్యంగా మీరు ఇరవయో విడత పిఎం కిసాన్ డబ్బులు రావాలంటే తప్పకుండా మీ యొక్క బ్యాంకుకు ఆధార్ కార్డును అప్డేట్ చేయాలి. మరియు మీ యొక్క ఆధార్ కార్డుకు మొబైల్ నంబర్ను అప్డేట్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ కేవైసీ అనేటువంటి తప్పనిసరి చేసుకున్నటువంటి అన్నదాతలకు మాత్రమే పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు అకౌంట్లో జమ అవుతాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే తప్పనిసరిగా ఈ కేవైసీని చేసుకోవాలని చెప్తుంది. కాబట్టి అన్నదాతలు తప్పకుండా ఈ కేవైసీని పూర్తి చేసుకొని పిఎం కిసాన్కు సంబంధించినటువంటి ఇరవై విడత నగదునైతే పొందండి. ఇది ఇగలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.